ఎప్పుడు ఒకేలాగా కాకుండా వెరైటీగా జీడిపప్పు బాదం మురుకులు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తిన్నారనుకో ఎప్పటికీ మర్చిపోరు. దానికోసం ఒక కప్పు జీడిపప్పు, ఒక 20 దాకా బాదం పప్పులు ఒక గిన్నెలో వేసుకొని నేను ఒక కప్పు వరకు వేడి నీళ్ళు పోసుకొని 1 అవర్ నానబెట్టుకుంటున్నా. వేడి నీళ్ళు పోయటం వల్ల బాదం పప్పు జీడిపప్పు తొందరగా నానుద్ది. బాదం పప్పు స్కిన్ తీసేసి మిక్సీ జార్లో వేసుకుని వీలైనంత మెత్తని పేస్ట్గా పట్టుకోవాలి. బరకగా ఉంటే మురుకులు వేసేటప్పుడు రంధ్రాలకి అడ్డుపడి పిండి కిందికి జారదు. ఒక పెద్ద గిన్నెలో నేను 4 కప్పులు బియ్య పిండి తీసుకుంటున్నా, 1 కప్పు శనగపిండి తీసుకున్నా. ఇందులో ఒక స్పూన్ కారం, 1.5 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ వాము వేసుకుని ముందుగా మిక్సీ పట్టుకున్న జీడిపప్పు పేస్ట్ వేసుకుని వాటర్ పోసుకుంటూ మురుకుల పిండి ఇలా లూజుగా కలుపుకోవాలి. మురుకుల గొట్టానికి నూనె రాసుకొని మురుకుల గొట్టంలో పిండి పెట్టుకొని వేడి వేడి నూనెలో మురుకులు ఒత్తుకొని కాల్చుకోవాలి. మరీ నూనెలో మురుకులు ఎర్రంగా కాల్చుకోకూడదు, లైట్గా కలర్ ఉన్నప్పుడే తీసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మీకు.